Hi, hello, welcome to ABP Desam. నేను మీ సుధాకర్. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇక ఎదురులేదా అంటే అవుననే చెప్పాలి. ఇంత ధీమాగా ఎలా చెప్తున్నారంటారేమో. సార్వత్రిక ఎన్నికల ఫలితాల వల్ల మారిన రాజకీయ సమీకరణలే కారణమని చెప్పవచ్చు. మళ్ళీ ఎన్డీఏ గెలిస్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలడం ఖాయమన్న చర్చ ఎన్నికల ముందు సాగింది. మళ్ళీ డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని, రేవంత్ సర్కార్ కూలిపోతుందని నర్మగర్భంగా బీజేపీ నేతలు ఎన్నికల ముందు వ్యాఖ్యానించారు. ఇక బీఆర్ఎస్ నేతలు ఏమాత్రం తగ్గకుండా 6 నెలల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలడం ఖాయమని, తామే అధికారంలోకి వస్తానని చెప్పుకోవడం కూడా మనం చూసాం. మరికొందరైతే రేవంత్ రెడ్డి తన ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి బీజేపీలో చేరతారని కామెంట్స్ కూడా చేశారు. ఇవన్నీ సార్వత్రిక ఎన్నికల ముందు జరిగినటువంటి అంశాలు. ఇప్పుడు గేమ్ చేంజ్ అయింది. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ 350 సీట్లు గెలుస్తుందని, ఎన్డీఏ కూటమి 400 సీట్ల మార్కుతో మళ్ళీ అధికారంలోకి వస్తుందని కమలనాథులు ఊదరగొట్టారు. అయితే అధికారం చేజిక్కినా బీజేపీని మ్యాజిక్ ఫిగర్ అయినటువంటి 272 సీట్లు దాటకుండా ఓటర్లు బ్రేక్ వేశారు. అంటే 10 ఏళ్ల మోడీ సర్కార్ పాలన మీద ప్రజల్లో ఎంతో కొంత అసంతృప్తి ఉన్నట్టే లెక్క. అంతేకాదు, ప్రజాప్రభుత్వాలను కూలదోయడం పట్ల కూడా ఈ ఎన్నికల్లో ఓటర్ తన ఆగ్రహాన్ని చూపించారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి రాజకీయ సమీకరణాల నడుమ బీజేపీ రేవంత్ సర్కార్ను కూలదోసే ఆలోచన చేయదు అనడానికి మొదటి కారణంగా చెప్పవచ్చు. ఇక రెండో రీజన్ ఏంటంటే ఎన్డీఏ సర్కార్కు ఆక్సిజన్ ఆ కూటమిలోని ఇతర పార్టీలే. ఈ పరిస్థితుల్లో బీజేపీ తన ప్రభుత్వాన్ని కాపాడుకోవడం అనేదే వారి ముందున్న అతిపెద్ద సవాల్. ఎన్డీఏ సర్కార్కు మద్దతిస్తున్న నితీష్ కుమార్ను, చంద్రబాబును కంటికి రెప్పలాగా చూసుకోవాల్సిన పరిస్థితి బీజేపీది. ఏమాత్రం తేడా వచ్చినా ఎన్డీఏ నావ మునగడం ఖాయం. ఈ పరిస్థితుల్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీజేపీయేతర ప్రభుత్వాలను కూలదోయడం పట్ల దృష్టి పెట్టే అవకాశం బీజేపీకి ఎంత మాత్రం లేదు. తన సొంత ప్రభుత్వాన్ని కాపాడుకోవడమే ఇప్పుడు వారికి ఉన్న ఏకైక లక్ష్యం. దీనివల్ల ఇప్పటికిప్పుడు రేవంత్ సర్కార్ మనుగడకు ఎలాంటి భయం లేదనే చెప్పాలి. మూడో కారణం ఏంటంటే చంద్రబాబు. అవును, మీరు సరిగ్గానే విన్నారు, చంద్రబాబు. ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు చేయడమే కాకుండా చంద్రబాబు ఎన్డీఏలో చక్రం తిప్పే స్థాయిలో ఉన్నారు. ఆయనకు ఒకప్పుడు రేవంత్ రెడ్డి ప్రియశిష్యుడు. అలాంటి రేవంత్ ఇప్పుడు తెలంగాణలో సీఎంగా ఉన్నారు. తన శిష్యుడు, తన మాటకు విలువిచ్చే వ్యక్తి రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రంలో సీఎంగా ఉండడం చంద్రబాబుకు ఎంతైనా అవసరం. అంటే మంచి సుహృద్భావ వాతావరణం ఉంటేనే ఇరు రాష్ట్రాల మధ్య పోరపచ్చాలు లేకుండా అభివృద్ధి వైపు సాగే అవకాశం రెండు రాష్ట్రాలకు ఉంటుంది. ఇరువురి మధ్య మంచి సంబంధాలు ఉండడం కూడా ముఖ్యమైనటువంటి అవసరం. ఇలాంటి సత్సంబంధాలు చంద్రబాబుకు రేవంత్కు ఉండడం వల్ల రేవంత్ సర్కార్కు ఒక భరోసా అని చెప్పవచ్చు. ఎందుకంటే మోడీ సర్కార్ మీద చంద్రబాబుకు ఏమాత్రం కోపం వచ్చినా ఇండియా కూటమి వైపు ఆయన చూడడం ఖాయం. ఇండియా కూటమి అనేది ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబుకు రెండో ఆప్షన్గా చెప్పవచ్చు. ఈ పరిస్థితుల్లో తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ను దించే ప్రయత్నాలకు చంద్రబాబు ఎన్డీఏలో ఉండి అంగీకరించే అవకాశమే లేదు. అలాంటిదే జరిగితే తన శిష్యుని కాపాడేందుకు చంద్రబాబు వెనకాడరన్నటువంటి చర్చ కూడా సాగుతుంది. ఈ కారణంగా బీజేపీ రేవంత్ సర్కార్ వైపు కన్నెత్తి చూడలేని పరిస్థితి. ఇక నాలుగో కారణం, సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పర్ఫార్మెన్స్ జీరో. గులాబీ ఎమ్మెల్యేలు సైతం ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి తమ రాజకీయ భవిష్యత్తు కోసం ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికే రేవంత్ రెడ్డి తనదైన శైలిలో ఆపరేషన్ ఆకర్ష్కు గేట్లు తెరిచారు. రానున్న రోజుల్లో 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరవచ్చన్న ఊహాగానాలు సాగుతున్నాయి. ఈ తరహా ఆపరేషన్ ఇప్పటికే కాంగ్రెస్ నేతలు ప్రారంభించారు. ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టుగా 20 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటే సంఖ్యాబలంతో రేవంత్ రెడ్డి 5 ఏళ్ల పాటు ఎలాంటి ఇబ్బంది లేకుండా తాను పాలన సాగించవచ్చు. తన సర్కార్కు ఎలాంటి డోకా లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ 4 కారణాల వల్ల రేవంత్ రెడ్డి సర్కార్కు ఏ ప్రమాదం లేదని చెప్పవచ్చు. ఇది ఇవాల్టి టాపిక్. చూస్తూనే ఉండండి ABP Desam. మరిన్ని విశ్లేషణలతో, మరిన్ని వార్తా కథనాలతో మీ ముందుకు వస్తుంది. Thank you very much.